Mutton keema biryani. ఇది అన్నం అన్నమాట, నానబెట్టిన అన్నము.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
పచ్చిమిర్చిని పొడవుగా చీల్చారు, అడ్డంగా నరికారు, ఏం చేశారు?
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
మా నాన్న బిల్లంతా ఓహో.
ఓ ఓకే ఫైన్.
బ్రేకింగ్ న్యూస్, ఇవాళ మా ఇంట్లో ఒక హఠాత్ పరిణామం జరగబోతుంది. అంటే నేను వంట చేయబోతున్నాను అనమాట. అది కూడా ఏదో ఆషామాషి మ్యాగీ రెండు నిమిషాలు అయిపోయేది, లేకపోతే పరోటాలు, లేకపోతే దిబ్బ రొట్టెలు కాదనమాట. Something very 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 good అనమాట. అది మటన్ కీమా బిర్యానీ. దీనికి కావాల్సిన పదార్థాలు అన్నీ సెట్ చేసి పెట్టిందమ్మా. సో ఇవి ఇంగ్రీడియంట్స్ అనమాట. Wait, before starting, welcome back to my channel Trending Dhanvi. Introduction లేకుండా చెప్తే మరి గలీజ్ ఉంటుంది.
అంతేగా అంతేగా.
ఇది అన్నం అనమాట, నానబెట్టిన అన్నము.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇది పుదీనా, ఇది కొత్తిమీర పుదీనా, ఇది టమాటా. పచ్చిమిర్చిని పొడవుగా చీల్చారు, అడ్డంగా నరికారు, ఏం చేశారు?
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఒక నిమ్మకాయ, ఇది ఉల్లిపాయలు వేయించినవి, ఇది స్పెషల్ ఇంగ్రీడియంట్ మటన్ బొక్కలు, ఇంకా దాని మాంసం చిన్న చిన్నగా కోసారు, కీమా కొట్టారు. ఇది పాలు, ఇంకా దాన్ని ఏమంటారు దాన్ని ఏమంటారు చెప్తా చెప్తా నోటి దగ్గరికి వచ్చింది. అది సాఫ్రాన్. సాఫ్రాన్ అంటే
ఏదో తేడాగా ఉందేంటి?
హలో,
ఏం చేస్తున్నావు అమ్మా?
ఇదేమో అల్లం వెల్లుల్లి పేస్ట్ మరీ ఎల్లోగా ఉంది, కలర్ యాడ్ చేశారండి వీళ్ళ ఇంట్లో.
దీన్ని ఏమంటారు ఒకసారి చెప్పవా Dhanvi?
దాన్ని బియ్యం అంటారు, నానబెట్టిన బియ్యం అని చెప్పా, నానబెట్టిన బియ్యం అని చెప్పా.
ఇప్పుడు ఏం చెప్పావు నువ్వు?
ఇది అన్నం అనమాట, నానబెట్టిన అన్నము.
కాదు, అన్నం అని చెప్పావు. సో గాయస్ ఒకసారి ఈ వీడియో సో చూసిన వాళ్ళందరి కింద కమెంట్ పెట్టండి, తను బియ్యం అని చెప్పిందా అన్నం అని చెప్పిందా అనేది వీడియోలో మీకే తెలుస్తుంది.
ఎడిటింగ్లో కట్ చేసుకో అయిపోతుంది.
అది అవదమ్మా.
అస్సలు కట్ చేయొద్దు, ఇది ఎలా ఉందో యాజ్ it ఈస్గా అలానే వస్తుంది వీడియో, ఎక్కడ ఎడిటింగ్ లేదు.
అలా వచ్చిందంటే గంట రెండు గంటలు ఎక్స్టెండ్ అవుతుంది వీడియో.
సో ఏం నరికావు ఇక్కడ? ఏదో నరికినా అని చెప్పి నువ్వు.
అడ్డంగా నరికా, పొడువుగా చీల్చా.
మేము బాలయ్య ఫ్యాన్స్ అండి, అలా నర- అలానే నరుకుతాం అనమాట.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
సో ఇవాళ వచ్చేసి మటన్ కీమా బిర్యానీ Dhanvi చేస్తుందండి. నేను పక్క నుండి చూస్తాను అంతే. ఇవాళ మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ పెట్టేసా, తనే చేస్తా అనింది. So holiday, summer holiday special ఇది. మేము తిని రేపు మార్నింగ్ ఎలా ఉన్నాం అనేది కూడా మేము మీకు మొత్తం అన్నీ చెప్తాము.
దగ్గరైనా హాస్పిటల్ ప్రమోషన్స్ ఉంటే మాకు ఇవ్వండి. నాకు పెద్ద చెంచా దొరికిందనమాట. పెద్ద చెంచాకి మైక్ షిఫ్ట్ చేద్దాం.
ఏందది, ఏం చేస్తున్నావు అసలు? అందరు అందరు ఏమనుకుంటారు నిన్ను అట్లా చేస్తుంటే?
ఏమనుకుంటారు?
ఏమనుకోరు, నా స్పూన్ నాశనం చేస్తున్నావు అనుకుంటారు.
సరే సర్లే.
పక్కన పెట్టు.
ఓ చిన్న చెంచా బ్యాక్.
సో ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం ఒక్కసారి డ్రై రోస్ట్ చేసుకుందామండి. Dhanvi నువ్వు చేస్తావు కదా?
ఎక్స్క్యూజ్ మీ వికాస్ని గారండి, ఏం సోప్ వాడుతున్నారండి అలా తెల్ల తెల్లగా మెరిసిపోతున్నాయండి?
ఏంటి తెల్లే కాదమ్మా, కొత్తది నేను ఇప్పుడే. సో ఇది వచ్చేసి ఇండస్ వ్యాలీ నుంచి కుక్వేర్స్ నేను తెప్పించుకున్నానండి. లైక్ అంటే నార్మల్గా ఎన్నో రోజుల నుంచి నేను లైక్ లైక్ ఇంతమందిని చూసాను నేను. మామూలుగా చెప్పాలంటే మా ఫ్రెండ్స్ తీసుకున్నారు అండ్ మా కజిన్స్ తీసుకున్నారు, మా రిలేటివ్స్ తీసుకున్నారు. సో ఇండస్ వ్యాలీది చాలామంది చాలా రకాలుగా చెప్పారు. ఎందుకైనా మంచిది, సరే ఒక్కసారి మనం ట్రై చేయడం తప్పులేదు కదా అని చెప్పేసి నేను కూడా తెప్పించుకున్నాను. లైక్ చాలా బరువు, వెయిట్ ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే దీంట్లో ఏది కానీ అడుగంటడం అనేది లేదు. అండ్ తర్వాత నార్మల్గా ఆమ్లెట్ కానీ అలాంటివి వేస్తూ ఉంటాం కదా, తొందరగా మనకి ఏంటంటే అడుగంటుతాయి, కొత్త అయినా కానీ కొంచెం కొంచెం వాడినాక కానీ అలాంటివి. సో ఈ దీంట్లో అడుగంటట్లేదు అండ్ తర్వాత మాడట్లేదు. అండ్ ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది దీంట్లో. లైక్ అంత ఎక్కువ నార్మల్గానే తక్కువ వేస్తాను నా కుకింగ్కి. సో నేను ఇంకా తక్కువ వేస్తున్నాను కాబట్టి ఇంకా నాకు హెల్ప్ అవుతుంది దానివల్ల. ఏం చేస్తున్నావు అమ్మా?
మైక్ పెడుతున్నా నీకు, నువ్వు స్పీచ్ ఇస్తున్నావు కదా. మా నాన్న బిల్లంతా ఓహో
ఓ ఓకే ఫైన్, సరే. సో ఎక్కువ మట్టుకి నేను ఇండక్షన్స్ వాడుతుంటా. ఏం తల్లి చేయనివే, పాపం అందరికి ఈగర్గా వెయిట్ చేస్తున్నాం మనం ఎలాంటి అంటే ప్రోడక్ట్స్ వాడుతున్నాం అనేది.
అలాంటివి నేను చెప్తా కదా.
చెప్పు.
ఇగో అది ఇండక్షన్ సేఫ్. ఇండక్షన్ మా అమ్మ ఎక్కువ వాడుతుంది, నేను వాడితే, ఎందుకంటే ఆ నిప్పు ఎటు నుంచి ఎటు వెళ్ళిపోతుందో తెలియదు కాబట్టి. సో తర్వాత అంటే మన దగ్గర అలాంటివి ఉండవు డిష్ వాషర్ లాంటివి, పట్టు తోమాలి.
ఓ నీ అబ్బా ఆపరదే.
కానీ యూఎస్ వాళ్ళకి లేకపోతే ఎవరైతే డిష్ వాషర్ వాడతారో వాళ్ళకి ఇది సేఫ్ అనమాట. దానికి మార్కాలు పడవు, ఏం పడవు.
నాకు స్టవ్ సేఫ్ కూడా.
నిప్పు సేఫ్ అనమాట. మా అమ్మ అది తీసి నన్ను కొట్టాలనుకుంటే అది
అయ్యో ఇప్పుడే పెడతా, స్టవ్ ఉంది దా ప్రాపర్గా చేద్దురా వీడియో.
సో ఇన్ని సేఫ్ అనమాట, బట్ నాకు సేఫ్ కాదు అది.
నాకు ఆకలి అవుతుందండి, ప్లీజ్ తొందరగా కానీ నాన్న వస్తాడు ఇంకా. ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ అన్ని డ్రై రోస్ట్ చేసుకో. డ్రై రోస్ట్ చేయమా అవన్నీ.
ఏం చేయాలి ఇప్పుడు?
సో ఇక్కడే ఏమేమి ఇంగ్రీడియంట్స్ అన్నీ చెప్పావా? నేను చెప్తాను.
ధనియాలు, ఇలా ధనియాలు,
అమ్మ ఎందుకు నా రోజ్ రోజ్ పెటల్స్ అన్నీ ఎందుకు దాంట్లో వేసావు?
రోజ్ పెటల్స్ ఫ్లేవర్ బిర్యానీకి బాగుంటుంది, మసాలాకి. సో ధనియాలు, జీలకర్ర, లవంగాలు, మిరియాలు, ఇలాచి, చిన్న ఇలాచి, ఇది ఇది జాపత్రి, జాజికాయ, తర్వాత ఇది పెద్ద ఇలాచి. మామూలుగా చాలామంది చూసుంటారో చూడలేదో, ఇది పెద్ద ఇలాచి, కొంచెం జీడిపప్పు, తర్వాత బిర్యానీ ఆకు అండ్ దాల్చిన చెక్క అండ్ రోజ్ పెటల్స్ వచ్చేసి ఫ్లేవర్ కోసం అండి. ఇష్టం ఉన్న వాళ్ళు వాడచ్చు, లేకపోతే లేదు. సో ఇవన్నీ డ్రై రోస్ట్ చేసేస్తానండి. డ్రై రోస్ట్ చేసుకొని ఇది వచ్చేసి బిర్యానీ మసాలా. లైక్ నేను ఎక్కువ ఎక్కువ స్పైసీ స్పైసీ చేసుకోము మేము, సో అందుకని నార్మల్ స్పైసీ కాబట్టి దీంట్లో ఎక్కువ ఏం స్పైసీ ఎక్కువ వేయలేదు. నార్మల్గా ఒకవేళ స్పైసీ కావాలనుకున్న వాళ్ళు దీంట్లో ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, కాశ్మీరీ మిర్చి అంటారు కదా, లేదా గుంటూరు మిర్చి, అవి వాడచ్చు.
గుంటూరు కారం.
ఎస్, గుంటూరు కారం.
కూర్చొని మడత పెట్టి మడత పెట్టి మా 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 మడత పెట్టి.
సో ఇది చూసారండి, ఇండక్షన్ స్టవ్ సేఫ్. సో మీకు ఇండక్షన్ మీద కూడా మంచి తొందరగా మనకి వేడవుతుంది వాటర్ కూడా. సో ఇందులో ఫస్ట్ వచ్చేసి నేను బిర్యానీకి సాయి జీరా,
సాయి what?
Sahi జీరా అంటారు.
Sahi జీరా.
సాయి జీరా నీకు తెలుసా Dhanvi? సాయి జీరా అంటే ఏందో?
మాకు ఓన్లీ సాజీరా అని చెప్పారు, సాహి జీరా సాయి జీరా అని ఏం చెప్పలేదు మీకు.
సాజీరా, సాయి జీరా, యాక్చువల్లీ సాయి జీరా అంటారు, కానీ మనం అందరము సాజీరా అంటాం.
జియా జియా రే జియా
Dhanvi నువ్వు చేస్తాన్నావు Dhanvi, ఏంది నేనే చేస్తున్నా?
చెయ్యు. నీ నీకున్న భయం నీకు, నాకున్న తిప్పలు నాకు. నాకు రాదు. నీకున్న భయం ఏంటంటే ఏడ మంట పెట్టేస్తాను.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
లవంగాలు, సాజీరా ఆకు, లవంగాలు అండ్ దాల్చిన చెక్క, ఇవి మాత్రమే వేసేది.
ఆ ప్లేట్లో వేసుకున్నావుగా, మళ్ళీ వేయాలా?
అది వచ్చేసి మసాలామా, ఇది రైస్ కోసం. ఫస్ట్ బిర్యానీ చేయాలంటే ఫస్ట్ రైస్ కుక్ ఉడకబెట్టేయాలి. సో అందుకని ఫస్ట్ ఇది, దీని తర్వాత అది. కొంచెం సాల్ట్, అంటే సాల్ట్ ప్రాపర్గా ఉంటేనే మనకి బిర్యానీ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. సాల్ట్ చూసుకొని వేసుకోండి. నేను లైక్ ఏంటంటే రాక్ సాల్ట్ని పొడి చేసి వేసుకుంటాను కాబట్టి ఇది ఎంత మరిగినాక నేను రైస్ వేసేసుకుంటాను దీంట్లో. సో that two మినిట్స్లో అది ఉడికిపోతుంది. అప్పటిలోపు నేను కీమా రెడీ చేసేసుకుంటాను. సో ఇండక్షన్ స్టవ్ మీద నాకు టెన్షన్ లేకుండా, గ్యాస్ ప్రాబ్లం అనే టెన్షన్ లేకుండా ఎక్కువ ఇష్టపడతానండి ఇండక్షన్ స్టవ్ మీద చేయడం. ఇంకోటి ఏంటంటే నాకు మిల్క్ Dhanvi మీద నమ్మకంతో పాలు చాలాసార్లు పొయ్యి మీద పెట్టేసి పక్కకి వెళ్ళా, వచ్చేలోపు అయితే మాడుతుంది లేదా పొంగుతుంది.
సో ఈ తలనొప్పి వద్దని చెప్పేసి ఇండక్షన్ స్టవ్ అనేది ఆల్మోస్ట్ చాలా రోజులైంది అది తీసుకొని. బట్ నాకు ఒక ఫ్రెండ్ లాగా కరెక్ట్ నేను ఎంత టైం పెట్టానో అంత టైం వరకు మంచిగా గడ్డ పెరుగు అయ్యేలాగా పాలు బాగా కాగబెడుతుంది. సో అందుకని అంత ఇష్టపడతా. సో దానికోసం వెజల్స్ కావాలి నేను అంటే లైక్ ఇండస్ వ్యాలీ వాళ్ళు అంత ప్రోడక్ట్స్ అంత మంచివి ఇచ్చారు కాబట్టి సో చాలా హ్యాపీ అనిపించింది నాకు తీసుకున్నందుకు. చాలా హ్యాపీగా యూజ్ చేసుకుంటున్నాను కూడా నేను ఇది.
పెరుగు
సరే, ఇంతకుముందు నేను ఆనియన్ ఫ్రై చేసిన ఆయిల్ ఉందండి, అదే ఆయిల్ వాడుతున్నాను నేను.
మొత్తం వేయాలా?
అంటే ఆ ఫ్లేవర్ బిర్యానీకి ఫ్రైడ్ ఆనియన్ది బాగుంటుంది, నాకు నచ్చుతుంది అది. సో హోల్ మసాలా తాలింపుకి కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకొని, మా అమ్మాయి వండుతుంది మా అమ్మాయి వండుతుంది అని అంతగానో గొప్పగా చెప్పాను మీకు. మా అమ్మాయి వండడం కాదు, నాతో వండిపిస్తుంది.
ప్లస్ స్కై రాకెట్ అమ్మ టేస్ట్ నాకు కాదు, నువ్వు తిను, పెద్దోళ్ళు తినాలి ఫస్ట్, చిన్నపిల్లలు కాదు.
ఇది కాసేపు వాటర్ అంతా పైకి వచ్చేసి, అంటే లైక్ వాటర్ అంతా పోయే వరకు కొంచెం ఉడికిచ్చేద్దాము. ఉడికించిన తర్వాత అప్పుడు కొంచెం టమాటా వేయాలి. ఫైవ్ మినిట్స్ రెస్ట్, వాటర్ అంతా బయటికి రావడానికి. మంచి వాసన వస్తుంది, చూద్దాం రండి. ఊ ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. Dhanvi, స్మెల్ రావట్లే నీకు?
ఆ, వస్తుంది.
మరి ఇంకా నువ్వు రావట్లేదు ఎందుకు ఇక్కడికి?
అంటే స్మెల్ వస్తే అందరి కాకముందే తినేస్తానేమో భయం.
దా పర్లేదు దా,
ఓకే.
It's okay అంట పని చేపించడానికి. అదే అన్నది, హాలిడేస్ కదమ్మా నేను చేస్తే నాకు చెప్పు పక్క నుండి అని మొత్తం నాతోనే చేపిస్తుంది.
హా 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 హా.
రైట్ రా
ఇలా
రైట్.
ఇదండి నాకు ఇలా టార్చర్.
టార్చరా అది నేను అనాలి. కీమా ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోయింది. దీంట్లోకి ఇప్పుడు టమాటా వేసేసుకుంటున్నాం. సో that ఇది కొంచెం ఉడికేదాకా టమాటా బిర్యానీకి సూపర్ టేస్ట్ ఉంటుంది. అండ్ దీంట్లో కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసేస్తాం. ఇప్పుడు వేస్తే ఏమవుతుందంటే ఫ్లేవర్ అంతా దానికి బాగా పట్టేస్తుంది. ఫ్రైడ్ ఆనియన్ అంటే లైక్ బిర్యానీతో పాటు దీంట్లోకి మంచి టేస్ట్ వచ్చేస్తుంది. అందుకనే దీంట్లో వేసేస్తాను.
మామూలుగా అయితే లేయర్స్లో కూడా వేసిస్తాను, అందుకని అది ఎక్కువ చేసిన. ఇప్పుడు దీంట్లో ఇంకా కొంచెం సేపు అయితే అయిపోతుందండి, ఆల్మోస్ట్ అయిపోయింది. టమాటా ఒక్కటి మగ్గినాక మనం లేయర్ వేయచ్చు,
వేయవచ్చు, వేసుకోవచ్చు,
అంతే. ఇంకేమైనా ఉన్నాయా వర్డ్స్?
వేసేయండి. పుట్
పుట్ దాలో.
డాలో
అమ్మా. సో టోటల్ మనకు రెడీ అయిపోయిన స్టఫ్. ఇప్పుడు లేయర్ చేసుకుందాం మనం. సెకండ్ లేయర్ మన కీమా. సో అన్నీ వేసేసుకొని దమ్ పెట్టేసుకుందాము ఒక ట్వంటీ మినిట్స్. అంటే మనము ప్లేస్ ప్లేస్ కొంచెం మారుస్తూ మారుస్తూ అది అంటే కింద నుంచి మొత్తం అన్ని సైడ్స్ మంచిగా అయ్యేలాగా వదిలేసేయాలి ఒక ట్వంటీ మినిట్స్. ట్వంటీ మినిట్స్ తర్వాత చూద్దాం ఎలా వస్తుందో.
Twenty minutes later.
పెట్టు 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 పెట్టు
పెడుతున్నా పెడుతున్నా ఆగు,
నో యూస్, వాడు విండు, వాడు విండండి.
పెడుతున్నా ప్రాపర్గా రాదు ఆగు.
ప్రాపర్గా తీయ అయితే
వేసేసాడు, బాగా వేసేసాడు.
నాకు చూడు కావాలని అక్కడ నుంచి సైడ్ నుంచి ఇస్తుంది చూడండి.
సైడ్ నుంచి ఇస్తుంది కాదు, ఇట్లా లేయర్ తెలియాలని ఇస్తున్నా. ఒక సైడ్ తీసేటప్పుడు ఎప్పుడు అలానే వస్తుంది. ఇప్పుడు చూడు ఎలా ఉంది.
బాగుంది,
యాక్చువల్లీ కీమా బిర్యానీ మొత్తం మిక్స్ చేస్తే బాగుంటుంది. మిక్స్ చేసైనా మొత్తం స్పూన్ స్పూన్తో
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
స్పూన్ తీసుకో.
వేడి వేడిగా ఉంది.
ఆగు ఫస్ట్.
ఎట్లుంది? కానీ క్రేజీ ఉంది టేస్ట్. నేనే చేసిన కాబట్టి.
అవును,
నేను ఇస్తాను నెయ్యి. నేను తింటూనే ఉంటా, మీరు కూడా నాతో పాటు తినాలంటే వెళ్ళి చేసుకోండి. రెసిపీ ఇచ్చాం కదా. సో మటన్ నేను చాలా రోజులు తినలే అనమాట, బట్ ఇవాళ ఎంత మిస్ అయినా ఇప్పుడు అర్థమవుతుంది.
So మీకు కూడా మటన్ బిర్యానీ ఇష్టం అంటే please do like, share, comment and subscribe to Trending Dhanvi. See you guys in the next vlog. Bye bye.